ఇక విద్యార్థి దశ నుండే పిల్లలకు చదువు ఒక్కటే కొలమానం కాకుండా సంగీతం, సాహిత్యం, నృత్య కళల్లో ప్రవేశం కల్పించినప్పుడే పిల్లలు మానసికంగా ఎదుగుతారని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు. టీటీడీ కళ్యాణ మండపంలో శ్రీ నళిని ప్రియ కూచిపూడి నృత్యనికేతన్ 10వ వార్షికోత్సవం సందర్భంగా ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
10 ఏళ్లుగా నృత్య కళాసేవ చేస్తూ వందలాది మంది కళాకారులను తయారు చేయడంలో నళిని ప్రియ కూచిపూడి నృత్య కళానికేతన్ నిర్వాహకురాలు ఎస్వి శివకుమారి చేస్తున్న సేవ అద్వితీయమని దామచర్ల జనార్దన్ అన్నారు. ప్రపంచవ్యాప్తంగా కూచిపూడి నృత్యానికి మంచి ఆదరణ ఉందని, నృత్యానికి సంబంధించి ఎన్నో కళారూపాలు ఉన్నా కూచిపూడి గొప్ప కళ అని అన్నారు. ఒంగోలులో సంగీత నాట్య కళాశాలను ఏర్పాటు చేసేందుకు ముఖ్యమంత్రితో మాట్లాడతానని చెప్పారు. కూటమి ప్రభుత్వంలో కళాకారులకు ఆదరణ ఉంటుందని అన్నారు. నళిని ప్రియ కూచిపూడి నృత్య నికేతన్ వారికి వీలైనంత త్వరలో స్థలం కేటాయిస్తానని పేర్కొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన పద్మావతి కళ్యాణం నృత్య రూపకం కమనీయంగా సాగింది. నాట్యాచార్యులు కూచిపూడి సిద్ధేంద్ర కళాపీఠం విశ్రాంత ప్రిన్సిపాల్ డాక్టర్ వేదాంతం రామలింగ శాస్త్రి తన గురువులు డాక్టర్ కాజా వెంకట సుబ్రహ్మణ్యం దంపతులను ఘనంగా సత్కరించారు. అళహరి చెంచలరావు తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమంలో చిన్నారులు కూచిపూడి నృత్యాలతో అలరించారు.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ రాష్ట్రం ధారయతాం మాంగళ్యధారణముహూర్తస్సు ముహూర్తోऽస్తు. విరిగూరి నమ్మాయనే మా పద్మావతి పెళ్లి కూతురాయనే ఆనందమానందమాయనే ఆ శ్రీనివాసుడు పెళ్లి కొడుకాయనే సర్వాంతర్యాత్మనే శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
ఈరోజు ఎంతోమందిని తీర్చిదిద్ది మంచి కూచిపూడి నాట్యం వాళ్ళందరి చేత చేపిస్తూ, ఇందాక ఆ పాట చూసాం, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ కూడా ఎంత చక్కగా చేశారంటే పిల్లలు, అది మామూలుగా అయితే రాదు. అంత ట్రైనింగ్, వాళ్ళకి ఆ విధంగా కోచింగ్ ఇవ్వటం, ఆ కోచింగ్ చేసుకునే పద్ధతులు చేయటం, ఆ విధంగా ఎంత బాగా చేశారో. ఎన్ని టెన్షన్లు ఉన్నా కూడా ఇలాంటి ఒక పాట చూస్తే మొత్తం టెన్షన్లు కూడా మర్చిపోతాం మనం ఏడున్నామో కూడా. అలాంటి మంచి కూచిపూడిని ఈరోజు మన ఒంగోలులో ఎంతోమందిని తయారు చేస్తున్నటువంటి మన శివకుమారి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాం. ఆమె భవిష్యత్తులో ఇంకా మంచిది అవ్వాలి. ఎందుకంటే మన రాష్ట్రంలోనే ఎక్కువ భాగం కూడా కూచిపూడి నృత్యంతో ఈరోజు ఎంతోమంది ఉన్నారంటే మన రాష్ట్రం ఫస్ట్ ప్లేస్లో, మన ఒంగోలులో రాష్ట్రంలోనే ఫస్ట్ ప్లేస్ అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము అందరం కూడా తెలియజేస్తున్నాం.
ఈరోజు లేని అన్నీ కూడా ఏదైతే మనకి లేదు అనుకొని మనం అంటున్నారో, ఈరోజు malls, shopping malls, gold, car showrooms అన్నీ కూడా పక్క దగ్గర లేని అన్నీ కూడా మన దగ్గర ఉండేటట్టుగా కూడా మనం చేస్తూ ఉన్నాం. దీన్ని కూడా ఆ రోజు ఉండే పరిస్థితుల్లో ఎన్టీఆర్ కళాక్షేత్రం చేశాం. ఈరోజు డ్యాన్స్ అకాడమీ స్కూల్ కావాలని చెప్పి ఏదైతే చెప్పారో ఖచ్చితంగా దాన్ని కూడా గవర్నమెంట్కి రెఫర్ చేసి అకాడమీ స్కూల్ ఉండేటట్టుగా కూడా దాన్ని కూడా చేస్తాం. అదేవిధంగా ప్లేస్ కావాలని చెప్పారు. ప్లేస్ కూడా ఈరోజు చాలామంది కూడా ఉండేవాళ్ళు అడుగుతూ ఉన్నారు, తప్పకుండా దాన్ని కూడా చేస్తాం. ఇంకో విచిత్రం ఏంటంటే మన ఒంగోలులో స్టేడియం లేదు, క్రికెట్ స్టేడియం లేదు ఒక ఐపీఎల్ ఆడటానికి, దాన్ని కూడా ప్లాన్ చేస్తున్నాం. ఇండోర్ స్టేడియం ప్లాన్ చేస్తున్నాం.
మన భారతదేశానికి మొత్తానికి ఏ విద్య అయినా సరే ఆ విద్యకు సంబంధించిన మూలాలని మొట్టమొదటిగా చెప్పింది భరతుడు నాట్యశాస్త్రం ద్వారా. ఈవెన్ ఇంజనీరింగ్తో సహా. ఇంజనీరింగ్ అంటే మీరు ఎలాంటి భవనాలు కట్టాలి, భవనం ఎలా కట్టాలి, ఏ షేప్స్లో కట్టాలి, ఇలాంటి కళావేదికలు ఎలా కట్టాలి అన్న విషయం కూడా ఆయన చెప్పాడు. క్రీస్తు పూర్వం 5వ శతాబ్దం నాటి ముందు చెప్పినటువంటి శాస్త్రం అది. నాట్యశాస్త్రాన్ని మొత్తాన్ని దాంట్లో చెప్పినటువంటి 36 అధ్యాయాల్లో ఉన్న ప్రతి అంశాన్ని తూచా తప్పకుండా పాటించిన ఏకైక కళారూపం కూచిపూడి.
కళలకి ఎంత ప్రాముఖ్యత ఇచ్చాడో ఇక్కడ ఉండేటువంటి పెద్దలందరికీ కూడా తెలిసిన విషయం. కాబట్టి అలాంటి ఆయన ఏర్పాటు చేసినటువంటి నృత్యం కానీ, సంగీతం కానీ, కళాకారులను ప్రోత్సహించడంలో కూడా సినీ సాయినాథుడు కూడా ద్వారకామాయిలో కూర్చొని ఆయన హరికథలు కానీ, కూచిపూడి నృత్యాలు కానీ, రామాయణ మహాభారతాలు కానీ పారాయణ చేస్తున్నటువంటి రోజులన్నీ కూడా గుర్తొచ్చాయి. అలా చేయాలనే ఉద్దేశం అప్పుడు శివకుమారి గారు భగవంతుడే.
వారిద్దరూ ప్రభుత్వ ఉద్యోగం చేసి కార్యక్రమాలు జరుపుతూ.
ఇంకా ప్రతి
పంపించడానికి వచ్చిన తర్వాత ఒంగోలు.
గౌరవ శాసనసభ్యులు
చేయగలమో మేమందరం కూడా మేము చేస్తాం. మా సైడ్ నుంచి మీ సహకారం మాకు ఉండాలని.
రండి రండి రండి, అందరూ రండి. కూడా వీక్షించి ఈ జనార్దన్ రావు గారు విచ్చేసి మళ్ళా దశమ వార్షికోత్సవానికి విచ్చేసి వారి ఆశీస్సులు అందజేశారు.
ఢిల్లీలో పార్లమెంట్ హౌస్లో గృహ పట్టణ వ్యవహారాల parliamentary standing committee chairman Ongole parliament సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి కమిటీ సభ్యులతో సమావేశం నిర్వహించారు. ప్రారంభ సమావేశంలో ప్రస్తుత సంవత్సరంలో గృహ పట్టణ వ్యవహారాలకు సంబంధించి కమిటీ సభ్యులు పరిశీలించాల్సిన అంశాలను నిర్ణయించారు.
For nominating me to this committee, and I thank my leader, Chief Minister of Andhra Pradesh, in Chandrababu Naidu garu, for recommending my name for this committee. Thank you. Introduction.